హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో challenge white rice, leg chicken leg piece, chicken fry, sambar. తిందాం రండి.
పప్పు చారు, ఉప్పు చేప పప్పు చారు అంటే దాంట్లో కలుపుతారులే ఉప్పు చేపని.
అవునా?
ఆ.
చారు.
ఆ.
తిందాం రండి.
ఒకసారి స్ట్రైట్గా కూర్చోండి. గుణ ఎదులు పెట్టి చారు చారు ఎదులు పెట్టి కూర్చో. అన్నం కలిపేసాం.
నువ్వు అందుకనే సైడ్కి పెట్టమన్నావా?
ఫోటో తీయమన్నారు కదా, తీయలేదు. సర్లే తినండి. పోసుకో చారు.
అప్పుడే కాదు.
పోసుకో ఆగు కావ్య, మరి చారు పోసుకొని.
మరి
గుణాన్ని కూడా చారు పోసుకొని, గుణ పోసుకొని దాంట్లో మెల్ట్ అయిపోతాయి.
పొయ్యి.
పోసుకో కావ్య. ఒరే పై చాటు పోసుకో. వాడు ఉప్పు చేప నన్ను పై పోసుకుంటున్నాడు.
ఉప్పు లేకపోయాను.
గుణ ఇది ఇది ఇదిరా.
నేను కలుపుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి, అర్థమైందా?
సరే, ఏమన్నా ఉంచుకో. ఫుడ్ చూడు కావ్య నువ్వు.
కలుపుకోవాలా? తప్పమ్మా ఇది.
ఆగు. ఒకసారి లెగ్ పీస్ పట్టుకోండి ఇద్దరు. గుణ నువ్వు కూడా పట్టుకోకుండా లెగ్ పీస్. కావ్య ఆగు. నువ్వు కూడా పట్టుకోకుండా. తినండి. ఎలా ఉంది చెప్పాలి, టేస్ట్ బాగుంది.
అడగాలి, టేస్ట్ బాగుంది.
అమ్మో, మా వాడు కూడా చెప్తున్నాడు టేస్ట్ బాగుంది అని. Chicken curry, chicken fry, అది కూడా ఫ్రై లాగానే ఉంది కదా. చెప్పారా? పప్పు చారు, చికెన్ ఫ్రై, అదేం ఉల్లిపాయ గ్రేవీ, ఇదేం మామూలుగా లెగ్ పీస్. వీళ్ళు ఛాలెంజ్లు ఇంకా వీడియోలో ఏం పెట్టాలో షార్ట్స్లో పెట్టండి, ఎందుకంటే వీడియో కామెంట్ ఆగిపోతుంది కాబట్టి. షార్ట్స్లో తెలిపితే ఛాలెంజ్లు మేము పెడతాం. పానీపూరి కావాలా, దోశలు కావాలా?
వీడియోలో చెప్తుంది ఎవరో తెలుసా?
ఎవరు?
నాన్న.
ఎవరో తెలుసా?
తెలీదు.
ఎలా ఉంటారో తెలుసా?
తెలీదు.
నా అలాగే ఉంటారు.
ఓ నువ్వు తెలి చారు అయితే ఇక్కడ స్మెల్ మంచి స్మెల్ వస్తుంది కదా కావ్య.
కాదు, ఎందుకు వస్తుంది? ఎలా వస్తుంది చెప్పనా? ఎలా వస్తుందంటే వర్షం స్మెల్ వస్తుంది.
వర్షం బయట బయట బాగా కురుస్తుంది కాబట్టి మట్టి వాసన, వర్షం బాగా వస్తుంది. తినాలి గుణ, చికెన్ ముక్కలు అవి తినేస్తుంది చెల్లి. ఈరోజు
నేను మాట్లాడుతాను కదా ఇంగ్లీష్.
మరి తినేస్తుంది మరి, అందుకే తిను అన్నాను. ఐస్ క్రీమ్ కావాలంటే చక్కగా తినాలి. వీళ్ళు ఎవరు గెలిస్తే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఫలూదా అంటండి.
భయపడుతున్నా.
బయట వర్షం పడుతుంటే వీళ్ళకి ఫలూదా కావాలంట. ఎవరన్నా చల్ల చల్లగా ఉంటే వేడివేడిగా తినాలనిపించింది. మా గుణాకు మట్టుకి
కింద పాట మొత్తం నేను
ఇదే
ఇంకా రేట్ చికెన్
తెచ్చి తీసుకుంటా.
తినమ్మా వీడియో ఇది. గుణ పైకి లాక్కోది షర్టు. లెగ్ పీస్ కూడా తినాలి. వీడియో అంటే మొత్తం తినాలి ఛాలెంజ్లు అంటే.
వీడియోలో అంటే అన్నం తినాలి.
అబ్బా అలాంటప్పుడు ఉత్తాన్నం పెడతాను అయితే రేపు నుంచి.
అమ్మా
అయ్యో
ఏ
చూడమ్మా.
పోసుకుంటున్నాడు కదా పిల్ల. కూర కలుపుకో, దాంట్లో కూర కలుపుకుని చారు పోసుకో బాగుంటుంది.
ఏది కూర?
నువ్వు తినేసావు ముక్కలు చాలేరా.
చారు ఎందుకు పోసుకుంటాను తెలుసా?
పక్కన పెట్టే కావి ఇంకా గిన్నె పోసేసుకుని
అమ్మా చారు ఎందుకు పోసుకుంటాను తెలుసా?
నీళ్ళు తొందరగా వెళ్ళిపోద్దానా?
కాదు, కలుపుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి అందుకని.
ఆగు కావ్య. అదేంటి నీట్గా తినాలి అన్నీ. ఏంటే మెత్తగా తినంటే అరగదు మళ్ళీ. తినరా గుణ, నువ్వు తిను.
ఇదివరకు వీడియోలు ఓడిపోయినప్పుడల్లా నేనే చెప్పేది కదా, స్లోగా తింటే కొంచెం పట్టిద్ది అని.
స్లోగా తింటే ఏంటి, ఆస్వాదిస్తూ తింటది అంటండి. ఆస్వాదిస్తూ కావ్య అన్నీ ఆస్వాదిస్తూ తింటదిరా ఫుడ్ని.
ఏ ఇప్పుడేమైంది?
ఇప్పుడు కూడా అలాగే తింటుంది. ఓ ఇప్పుడు దాని డైలాగ్ నువ్వు కొడుతున్నావా? ఆస్వాదిస్తూ తింటుంది నేను.
లేదు, ఇప్పుడు కొంచెం ఫోన్లో లేను.
తిను. మనం ఎన్ని వీడియోలు చేసినా సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు అన్నట్టుంది. మనం కూడా పోటీలు పెడుతున్నామా? కొంతమంది పోటీలు
మా అమ్మ ఎట్లా ఉందండి కదా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.
మా అమ్మ అలా అన్నంతకైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలా? పళ్ళులో ఫుడ్ ఏం ఉండకూడదు, నీట్గా తినాలి. అమ్మ ఏదో పగిలిపోయింది,
పిల్లి పిల్లి
టప్ మంది కదా ఏదో,
గ్లాసు
మళ్ళీ పిల్లి దూరిందంట. బాబు పిల్లి వచ్చినట్టుంది చూడవా, డోరైవా. చికెన్ ముక్క చికెన్ ముక్క చికెన్ ముక్క లాగిచ్చారు కావి.
తాగే ప్లేట్లో మొత్తం ఏదో నేను చెప్పను.
అది తినేసేది మొత్తం అయిపోయిన తర్వాత చికెన్ ముక్క మొత్తం తినేయాలి.
వీడియో అన్నంత వరకు నేను తింటా, అయిపోయి నేను తిన్నాను.
అబ్బా తినాలి కావ్య, వీడియో అంతా అయ్యేదాకా.
నేను తింటా, అయిపోయిందో నేను తిన్నాను.
అందుకే లెగ్ పీస్ తినేదాకా అది కూడా అలాగే తింటది కావ్య కూడా.
ఏంటమ్మా ఇది నీళ్ళు పోసినట్టు అయిపోయింది.
నువ్వు అన్ని చారు పోసుకున్నావు మరి, అన్ని పప్పు చారు పోసుకుంటే అలాగా? ఇంకా చాలా చెప్పండి యునా, చెప్పరా చెల్లి గెలిచిందని.
అదే మెదడు లావలా మొత్తం క్లీన్ ఉండాలండి.
అయిపోయింది, క్లియర్గా అయిపోయింది చెప్ప.
లేదమ్మా.
బో. చెప్పు కావి గుణ, అయిపోయింది. లేదు, అన్నం ఎక్కువ ఉంది కదా, చెప్పు ఇంకా. ఈ వీడియోలో మా చెల్లె గెలిచిందని.
ఈ వీడియోలో మా చెల్లె గెలిచలేదు, నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.